నమస్తే. నేటి నా మంచి మాట. ధర్మరాజు నలుడు ధర్మాత్ములేయైనా జూదమాడి మిగుల ఖేదపడిరి. ధర్మరాజు నలుడు ధర్మాత్ములేయైనా జూదమాడి మిగుల ఖేదపడిరి. జూదమాడ కడకు బాధలే మిగులురా, జూదమాడ కడకు బాధలే మిగులురా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ. మిత్రులారా, వ్యభిచారము, జూదము, మధుపానము, వేట, పరుషముగా మాట్లాడుట, అమానుష దండనం, దుబారా ధనవ్యయం అను వాటిని సప్త వ్యసనాలుగా చెబుతారు మన పెద్దలు. వీటిలో జూదం అత్యంత ప్రమాదకారి. ఇది ఎంతటి వారినైనా బానిసలుగా చేసుకుని వారిచే అనేక రకాలైన అనుచితములను చేయిస్తుంది. జూదాలాడి సులభంగా ధనం సంపాదించాలనే తృష్ణ మృగతృష్ణగా మారి సర్వాన్ని హరించి బికారిగా నడివీధిలో నిలుపుతుంది. అందుకు చక్కని ఉదాహరణ ధర్మరాజు, నలుడు. వీరు నిజానికి ఎంతో ధర్మాత్ములు. కేవలం ద్యూత వ్యసనంతో కట్టుగుడ్డలతో అడవుల పాలై అష్ట కష్టాలను అనుభవించారు. కనుక ప్రయత్నపూర్వకంగా నిగ్రహించుకొని దూరంగా ఉండవలసిన అత్యంత ప్రమాదకరమైన వ్యసనం జూదం.